పిల్లలు వాటర్ బాటిల్ ఏది?
హాయ్, హలో, గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కమాన్ కమాన్. రా, చూపిస్తారా?
Hi, hello, good evening. Please like చేయండి, మెసేజ్ చేయాలి. సైడ్ బనానా. సైడ్ రా, సైడ్ రా నాన్న. అమ్మా, చి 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 చి. పడే రా. దా, స్ట్రైట్ పోదాం దా. ఆ? ఉన్నీరా. Hi, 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 hello, good evening. Rajanna, జున్ను. గౌతమ్ గారు, hi, hi, hi brother, hi, hello, how are you? Please message చేయాలి, లైక్ చేయాలి. ఓల్డ్ వాళ్ళు ఒక్కరు రాలేదు. రా. హాయ్ అన్నయ్య, నేతన్న అన్నయ్య, బాగున్నారా? గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం సిస్టర్, శుభ సాయంత్రం అన్నా. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఎలా ఉంది ఛానల్? బాగుందా? మానిటైజేషన్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు?
బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా? బాగున్నాను అన్నావు, నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా చాలా టైం పడుతుంది సిస్టర్ మానిటైజేషన్ కన్నా. ట్రై చేయన్నా. అన్నా, లాస్ట్ మినిట్లో మనకి పాన్ కార్డు ప్లస్ ఆధారు అవి మెయిన్ చూసుకున్నా. నాకు చాలా ఇష్యూ అయింది దానివల్ల, ప్రాబ్లం వల్ల. లైవ్ పెట్టట్లేదు సిస్టర్, పెట్టలేదన్నా. నాకు అదే చెప్తున్నా కదా, దాంట్లో మానిటైజేషన్లో ప్రాబ్లం వచ్చిందన్న. మానిటైజేషన్ అయిపోయింది, పిన్ వచ్చేసింది, అంతా అయిపోయింది. నా లాస్ట్ మినిట్లో ట్యాక్స్ ఇన్ఫర్మేషన్లో ప్రాబ్లం వచ్చిందన్న, అది నేమ్ కలెక్షన్ వల్ల. అందుకెందుకో కొంచెం డిసప్పాయింట్ అయ్యి లైవ్ పెట్టలేదు. అది కొంచెం ఇంకొంచెం టైం పడుతుంది అన్న. టైం ఏం పట్టదు, వన్ డే కూర్చున్నానంటే అది కూడా క్లియర్ చేసుకుంటా. ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, అందుకు పెట్టలేదన్నా. ఇంకేమన్నా నేతనన్నా? యాడ్సన్స్, ట్యాక్స్ ఇన్ఫర్మేషను దీంట్లో చాలా ప్రాబ్లం అవుతుందన్న. అసలు ఎంత పర్ఫెక్ట్గా క్లియర్గా చేసినా ఎక్కడో ఒక మిస్టేక్ ఎదుగుతున్నాడు యూట్యూబ్ అతను. ఇంకంతా అయిపోయింది అనే టయానికి మిస్టేక్స్ పెట్టేసినాడు. నాది ఒక్కసారి కదా, నా 2-3 టైమ్స్ రిటర్న్ పంపించేసినాడు. పెట్టుకో రా, వాకింగ్ చేద్దాం రా. రానా, అట్లా చేయకూడదు. ఇంకేంటన్నా విశేషాలు? ఏం తిన్నారు?
ఇంకేంటి విశేషాలు? ప్లీజ్ మెసేజ్ చేయాలి. ఓకే, బాయ్ అందరికీ.